Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ఈరోజు వచ్చేసి అయితే నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఫంక్షన్ ఉంటే వెళ్ళాము అక్క వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా మా ఆయన కూడా వచ్చాడు. అదే రోజు మా అక్క అయితే పిజ్జా తెప్పించిందండి. చికెన్ చీజ్ పిజ్జా చాలా టేస్టీగా అయితే ఉన్నింది. జొమాటోలో అయితే బుక్ చేసింది. అది తిన్న తర్వాత అయితే షాపింగ్కి వెళ్దాం అనుకున్నామండి. చాలా రోజులు అయిపోయింది షాపింగ్కి వెళ్ళక, అందుకనేసి అయితే వెళ్దాం అనుకున్నాము. అనంతపూర్లో ఒక షాప్ చూసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి వాళ్ళ షాప్లో. ఎప్పుడు ఆన్లైన్లోనే చూసేదాన్ని, ఈసారి అయితే షాప్కి వెళ్దాం అనుకున్నా, అందుకనేసి అయితే ఇక్కడ రెడీ అయిపోయాము. ఇంకా రితిక ఈ మధ్యనే భరతనాట్యం నేర్చుకుంటుంది కదా, తన డ్యాన్స్ క్లాస్ దగ్గర అయితే వదిలేసి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా తన్ని కూడా బండిలో అయితే ఎక్కించుకెళ్తున్నాము. ఇదైతే మా బావ బండి అండి. మా ఆయన ట్రైన్కి వచ్చాడు, అందుకనేసి అయితే ఇంక ఇక్కడ బావ బండి అయితే వేసుకొని వెళ్ళాము. ఇక్కడ రితికాని భరతనాట్యం దగ్గర అయితే డ్రాప్ చేసాము. రితిక అయితే చాలా బాగా చేస్తుందండి. అది కూడా ఎప్పుడైనా మీకు వీడియో అయితే చూపిస్తాను. తను చాలా స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే చేసిందండి. ఇంక ఇక్కడైతే మేము షాప్కి అయితే వచ్చామండి. షోమెన్ అండి, అన్ని మెన్స్ వేరే, చాలా బాగుంటాయి. 10 years పైనుంచి వాళ్ళకైతే ఉంటాయంట అండి. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మా ఆయనకైతే చాలా షర్ట్సే తీసుకున్నామండి. ఇంకా తీసుకోవాలనుకున్నాం కానీ ప్రణవిత్ ఏడుస్తున్నాడు. ఆ రోజు అక్కడ ఏసీ వర్క్ ఏదో జరుగుతుంది, వేడిగా ఉన్నింది. ఇప్పుడు ఎండల కాలం కదండి, ఇలా షాప్కి వెళ్ళామంటే ఏసీ ఉంటేనే కొంచెం మనం షాపింగ్ చేసుకోగలం కదా, లేకుంటే పిల్లలు విసుగ్గా ఉంటారు కదా. ఇంకా వాడికైతే మొబైల్ ఇచ్చాను, మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా మేమైతే షాపింగ్ అయితే చేసామండి. ఫస్ట్ మా ఆయన కొన్ని షర్ట్లు ట్రయల్ చేస్తున్నాము, ఎల్ సైజు సరిపోతాయా లేదా అనేసి అయితే. నాకైతే క్వాలిటీ కానీ అంతా చాలా బాగా నచ్చిందండి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి అసలు. ఇంకా మీకు నేను ఇక్కడ మా ఆయన వేసుకునే షర్ట్లు ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి. మేము తీసుకున్నవి అవి కాస్ట్ ఎంత ఉంటాయి అనేది అయితే కింద కామెంట్ చేయండి, నేను లాస్ట్లో అయితే చెప్తాను కాస్ట్ మీకు. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, మీరు కూడా విజిట్ చేయండి. ఇంకా ఇలా నా వీడియో చూపించండి, మీకు అయితే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారండి. ఇంకా చూడండి షాప్ అయితే అసలు నిల్చోడానికి ప్లేస్ కూడా లేదండి. ఫెస్టివల్ సీజన్ లేనప్పుడే ఇంత రష్ ఉన్నారంటే ఫెస్టివల్స్ ఉంటే ఇంకెంత రష్ ఉంటారు కదా. క్వాలిటీ లేనిదే ఇంతమంది అయితే రారు కదా. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇంకా త్వరలోనే kids wear కూడా స్టార్ట్ చేయబోతున్నారంట. వీళ్ళ షాప్ ఆపోజిట్లోనే kids wear కూడా పెడతాం అక్క అని అయితే చెప్పారు. అప్పుడు కూడా మీకు వీడియో అయితే తీస్తానండి నేను అనంతపూర్కి వెళ్తే. ఇంకా మేమైతే కొన్ని షర్ట్స్ అన్ని చూసాను, చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడైతే క్వాలిటీ అంతా కూడా. మీరు కూడా విజిట్ చేయండి. ఇది ఎక్కడుందంటే రామ్నగర్ బ్రిడ్జ్ దాటంగానే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే వస్తుందండి. షోమెన్ షాప్ నేమ్ అయితే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి అసలు. మీకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. ప్యాంట్స్ అయితే మనకి మన బాయ్స్కి తక్కువ ఉంటాయి, షర్టు ప్యాంటే అంటాం, కానీ వీళ్ళకైతే అసలు ఎన్ని కలెక్షన్ ఉందో చూడండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చాయి వీళ్ళ షర్ట్స్ కానీ అన్నీ. ఇంకా నేను కొన్ని కొన్ని బిట్స్ అయితే వీడియో తీసాను. లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్కి మాత్రం విజిట్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అంతా కూడా. మనకి వీళ్ళు ఆన్లైన్లో కూడా సేల్ చేస్తారండి. వీళ్ళ ఇన్స్టా ఐడిలో కొన్ని వీడియోస్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తాను చూడండి. వీళ్ళ ఇన్స్టా ఐడి కూడా కింద అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఏమైనా నచ్చిందంటే కొరియర్ ద్వారా కూడా మీకైతే సెండ్ చేస్తారండి. ఇంక ఇక్కడైతే ప్రణవిత్కి ఐస్ తెచ్చిచ్చాను, వాడు ఐస్ తినుకుంటూ అయితే ఉన్నాడు. మేమైతే ఒక 1.5 అవర్ పైనే ఉంటామండి షాప్లో, చాలాసేపే ఉన్నాము. మాకైతే క్వాలిటీ అంతా కూడా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. క్వాలిటీ అంతా కూడా మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకసారి అయితే విజిట్ చేయండి, ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా షాపింగ్ వీడియో అయితే. ఇంకా మేము అక్కడి నుంచి అయితే షిరిడి సాయి స్వీట్ షాప్కి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా చాలా బాగుంటాయి స్వీట్స్ అయితే. ఇంకా ప్రణవిత్కి చాలా ఇష్టము. ఇది వచ్చేసి అయితే కోర్ట్ రోడ్లో ఉంటుందండి. ఇక్కడైతే స్వీట్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. అందుకనేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఒక చాక్లెట్ బాక్స్, ఇంకా మేము ఒక హాఫ్ కేజీ స్వీట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ షాప్లో విఠల్ అనేసి అయితే ఒక అతను ఉంటాడు, నాకు బెస్ట్ ఫ్రెండ్ అండి ఆ అన్న అయితే. మీకు ఈరోజు అయితే లేడు ఆ అన్న, మీకు ఎప్పుడైనా అయితే వీడియోలో చూపిస్తాను, ఇంతకుముందు చూపించాను. మేమైతే ఇక్కడ స్వీట్స్ ఇంకా చాక్లెట్ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాము. ఇంకా షిరిడి సాయి స్వీట్స్ షాప్స్ అయితే బ్రాంచెస్ అయితే చాలానే ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే కోర్ట్ రోడ్లో ఉంటుంది. ఇంకా 2 బ్రాంచెస్ 3 బ్రాంచెస్ ఏమో ఉన్నాయి అనుకుంటా. మీకు ఎప్పుడైనా చూపిస్తానండి. ఇది వచ్చేసి అయితే మాన్యవార్ ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. పక్కన మ్యాక్స్ కూడా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే మనకి అనంతపూర్ అనంగానే టవర్ క్లాక్ కదండి, మనకి అది కూడా చూయించుకోకుండా ఎలా ఉంటానో, అందుకనేసి అయితే టవర్ క్లాక్ కూడా చూయించాను. ఇంకా తర్వాత ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడైతే మా అక్క స్కూటీలో పిలుచుకెళ్ళింది ప్రణవిత్ని. వాడైతే ఏడుస్తున్నాడు. ఇంకా పిల్లలతో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి అనంతపూర్లో అయితే. వాడైతే ఇంకా అక్కడే ఉండాలని అయితే ఏడ్చాడు. ఓకే అండి, ఈ వీడియో చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, bye. Next వీడియోలో మరీ కలుద్దాం.